పాస్టర్ పగడాల ప్రవీణ్ అనుమానాస్పద మృతి ఇప్పటికీ ఎన్నో ప్రశ్నలను సమాజంపైకి విసిరేస్తోంది. ముఖ్యంగా క్రైస్తవ సమాజం ఇది నిజమైనటువంటి మరణమా లేక is it pre plan murder అనేటువంటి దానిపై ఇప్పటికైనా సమాధానం వెతుక్కుంటుంది. ఇప్పుడు పగడాల ప్రవీణ్ మృతదేహం ఉంచినటువంటి చర్చ్ వద్ద ఉన్నాం మనము. ప్రవీణ్ మృత్య లేకపోతే హత్య అనేటువంటి దానిపై అనుమానాలు రేకెత్తున్నటువంటి నేపథ్యంలో అసలు నిజంగా పగడాల ప్రవీణ్ అభిమానులు ఏమనుకుంటున్నారు, ఏం డిమాండ్ చేస్తున్నారు అనేటువంటి దానిపై ఇప్పుడు పగడాల ప్రవీణ్ సన్నిహితుడు, అభిమాని డాక్టర్ రంజిత్ గారితో మాట్లాడదాము. రంజిత్, అసలు ఎందుకు మీరు ఇక్కడికి రావాల్సి వచ్చింది, ఏంటి మీ డిమాండ్ ఏంటి అసలు?
హలో సార్, నా పేరు యా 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 నా పేరు డాక్టర్ రంజిత్. నేను జోగులాంబ గద్వాల్ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చినాను. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు చాలా బాధాకరం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తెలుగు రాష్ట్రాల్లో క్రైస్తవ సమాజానికి తీరని లోటు ప్రవీణ్ పగడాల గారు మరణించడం జరిగింది. విషయం ఏంటంటే ఇప్పుడు బైబిల్లో కూడా ఒక వాక్యం ఉందన్నమాట, సుగంధ తైలము కంటే ఒక మంచి గుణం ఉండడం మేలు, ఒక జననం కంటే ఒక గొప్ప మరణము చాలా విలువైనది అని బైబిల్ వాక్యం సెలవిస్తుంది అనమాట. ఇక్కడ ఉన్నటువంటి సమాజాన్ని, ఇక్కడ ఉన్నటువంటి క్రైస్తవ సమాజాన్ని, ప్రవీణ్ సార్ని చూడడానికి వచ్చినటువంటి సమాజాన్ని చూస్తే ప్రవీణ్ సార్ ఒక గొప్ప మరణాన్ని దేవుని దగ్గర పొంది ఉన్నాడని నమ్మవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే సార్ ఎంతో మంది యవనస్తులను బైబిల్ వాక్యం ద్వారా ఎంతో మంది యవనస్తులను మంచి జ్ఞానాన్ని అర్థవంతంగా రీచ్ అయ్యే విధంగా ఎంతో మంది యవనస్తులకు మంచి ప్రవర్తనను, సద్భావనను సమాజంలో ఉండే విధంగా మమ్మల్ని తన వాక్యం ద్వారా మమ్మల్ని టీచ్ చేసేవారనమాట. ఏ రోజు కూడా మనము క్రైస్తవులము, క్రైస్తవులాగానే బ్రతకాలి, వేరే వేరే మతస్థులను మన మతస్థులుగా చూడొద్దు అనే విధంగా ఏ రోజు అతని ప్రవర్తన కావచ్చు, అన్న వాక్యము కావచ్చు, అలా ఉండేది కాదు. ప్రతిసారి ఎప్పుడు తన వాక్యం చెప్పినా మాకెంతో జ్ఞానాన్ని ఇస్తూ సమాజంలో ఏ విధంగా మనం ప్రవర్తించాలి, మన ప్రవర్తన ఏ విధంగా ఉండాలి సమాజం పట్ల అని ఒక గౌరవప్రదమైనటువంటి జీవనాన్ని ఏ విధంగా సాధించాలనేటువంటి అనే విషయాలను సార్ చాలా క్లుప్తంగా అర్థమయ్యే విధంగా మాకు చెప్పేవారు అనమాట. ఆ విధంగా నేను ఒక ప్రవీణ్ సార్ ఫాలోవర్గా నేను ఈ రోజు సార్ని చివరిసారి చూడడానికి వచ్చింది. ఎంతో బాధాకరం ఇది. ఇందులో చాలా డౌట్స్ ఉన్నాయి. ఎందుకంటే ఇది యాక్సిడెంట్ అని కొందరు అంటున్నారు, లేదు హత్య అని కొందరు అంటున్నారు. ఏదేమైనా కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్ ని ఆధారం చేసుకొని ప్రభుత్వాలపైన నమ్మకం ఉంది, న్యాయ వ్యవస్థల పైన నమ్మకం ఉన్నది. యాజ్ ఏ డాక్టర్ గా నేను కూడా చెప్తాను, ఖచ్చితంగా ఇప్పుడు క్రైమ్ అనేది ఏ విధంగా జరిగిందనేది ఇప్పుడు పోలీస్ వ్యవస్థ ఉంది.
నిన్నటి నుంచి అంటే 2 రోజులు బట్టి జరుగుతున్నటువంటి ఈ తతంగం మొత్తం అంతా చూస్తున్నారు. ఎన్నో అనుమానాలు ఉన్నాయి.
అవును సార్,
యాక్సిడెంట్ అయితే ఒకలాగా ఉంటుంది, లేకపోతే it's మర్డర్ అయితే ఒకలాగా ఉంటుందని చెప్పి బీయింగ్ యాజ్ ఎ డాక్టర్ గా 2 days చూసినటువంటి పరిస్థితిని, డెడ్ బాడీని చూసి వచ్చారు.
అవును సార్, అవును సార్,
ఏంటి మీ రెస్పాన్స్ ఏంటి?
అవును సార్. సార్ యాజ్ ఏ డాక్టర్గా నేను నాకున్నటువంటి ఎక్స్పీరియన్స్ ప్రకారం సార్, ఒక బైక్ యాక్సిడెంట్, ఒక యాక్సిడెంట్ అనేది ఒక చిన్న యాక్సిడెంట్ అయినా సరే చాలా బాడీ పైన చాలా ఇంజురీస్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే అది రోడ్డు ప్రయాణం కాబట్టి, టూ వీలర్ కాబట్టి, ప్లస్ మళ్ళీ హెవీ వెయిట్ వెహికల్ అనమాట రాయల్ ఎన్ఫీల్డ్ అది. అక్కడ సన్నివేశం చూసినట్లయితే సార్కి బాడీ పైన గాయాలు ఉన్నాయి, కానీ ఆ వెహికల్ రాయల్ ఎన్ఫీల్డ్ అనేది ఏ విధంగా కూడా పెద్దగా డ్యామేజ్ అయిన విధంగా లేదు, ఒక హెడ్ లైట్ తప్పిస్తే. దాన్ని చూసినట్లయితే వెంటాడి వెంటాడి తనని కర్రలతో కొట్టి చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఆయనని ఇబ్బందికి గురి చేసి తనని చంపినారనే భావన మాకు కలుగుతా ఉంది. దీనిపైన మేము ప్రభుత్వాలను కోరేది ఏంటంటే, డెఫినెట్ గా మాకు న్యాయ వ్యవస్థల పైన నమ్మకం ఉన్నది, పోలీస్ వ్యవస్థ పైన నమ్మకం ఉన్నది, ప్రభుత్వాల పైన నమ్మకం ఉన్నది. ఇలాంటి శాంతి భద్రతలను కరెక్ట్ మార్గంలో నడిపే బాధ్యత డెఫినెట్ గా ప్రభుత్వానిదే. కాబట్టి ఇలాంటి సన్నివేశాలు ఖచ్చితంగా ఈ రోజు క్రైస్తవ సమాజానికి జరిగింది, రేపు ఇంకొకరికి జరగవచ్చు. కాబట్టి దీన్ని వెనుక ఉన్నది ఎవరు? ఖచ్చితంగా ప్రభుత్వం వ్యవస్థ ద్వారా వాళ్ళని గుర్తించి ఇమ్మీడియట్ గా వాళ్లకు శిక్ష పడే విధంగా కోరాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.